నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు ఇల్లందు డీఎస్పీ చంద్రబాను సూచనలతో గుండాల పోలీసుల ఆధ్వర్యంలో అడవి రామవరం గుత్తికోయ గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్తో పాటు additional S P operations T Sai Manohar, Yellandu D S P చంద్రబానులు పాల్గొన్నారు. ఆళ్లపల్లి మండలం అడవి రామవరంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి వలస వచ్చి కొన్నేళ్లుగా నివాసం ఉంటున్న ఆదివాసీలకు జిల్లా పోలీస్ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఎస్పీ తెలియజేశారు. ఇందులో భాగంగా ముందుగా గ్రామంలో నివసించే కుటుంబాలకు వైద్య బృందంతో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం గ్రామ ప్రజలకు ప్రాణిక్ హీలింగ్ ఫౌండేషన్ మరియు గుండాల పోలీస్ వారి సహకారంతో దుప్పట్లు, సోలార్ లైట్లను మరియు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్న గ్రామ ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న నూట ఇరవై మంది గ్రామ ప్రజలకు ఏర్పాటు చేసిన సాపక్తి విందులో అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన గుండాల సీఐ రవీందర్, టేకులపల్లి సీఐ సురేష్, ఎస్ఐలు రాజమౌళి, రతీష్, శ్రీకాంత్ మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. వైద్య సేవలు అందించడానికి వచ్చిన వైద్యురాలు సంఘమిత్ర సుదీప్ బృందానికి మరియు ప్రాణిక్ హీలింగ్ ఫౌండేషన్ సభ్యులు సొందు పాషాకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.